ఉండు, ఇక్కడ చూడు తమ్ముడు, సినిమా ఎట్లా అనిపించింది? Family star.
Family star movie బాగా ఎంజాయ్ చేయొచ్చు భయ్య. ఫ్యామిలీతో వచ్చి బాగా ఎంజాయ్ చేయాలంటే కంపల్సరీ ఫ్యామిలీ స్టార్ మూవీకి వచ్చి చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఒక బాధ్యత ఎట్లా, ఒక పర్సన్ బాధ్యత ఉంటే ఎట్లా ఉంటుంది, అంటే ఒక పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ని పోషించాలి అన్నట్టుగా
ఇదంతా మనం ఒకప్పుడే చూసేసాం చాలా సినిమాలలో.
చూసేస్తాం భయ్య. కానీ దాన్ని కొంచెం రొటీన్గా అనిపించినా కూడా దాన్ని కొంచెం ఫన్ మూమెంట్, ఎమోషన్ సీన్స్, ఒక అట్మాస్ఫియర్ ఎట్లా, సర్కిల్ ఎట్లా ఉంటుంది, దాంట్లో ఒక మెసేజ్ కింద కూడా కొంచెం బాగా బాగా రన్ చేస్తారు. బాగా మూవీ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఒక బయటకు సమ్మర్ క్యాంప్కి వెళ్ళే బదులు ఒక మూవీకి, ఫ్యామిలీ స్టార్ మూవీకి వచ్చి చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీ కంపల్సరీ.
అంటే దిల్ రాజు ప్రొడక్షన్ లో వచ్చిన ప్రతి సినిమా ఫ్యామిలీ హిట్టే, ఒక శ్రీనివాస కళ్యాణం తప్ప.
హిట్.
ఇది హిట్టా ఫ్లాప్ అదొక్కటి చెప్పు.
హిట్ అంటే హిట్ భయ్యా, అంటే హిట్ ఐరన్ వంచాలనే కదా, ఐరన్ తెంచాలన్నట్టుగా ఉంది మూవీ అయితే. బాగుంది భయ్యా మూవీ అయితే చెప్పాలంటే బాగుంది compulsory.
Deverakonda mass hero and mass elevations ఏమైనా ఉన్నాయా?
మాస్ ఎలివేషన్స్ ఉన్నాయి భయ్యా, ఫైట్ సీన్స్, ఐరన్ వంచాలని డైలాగ్ ఉంటుంది, అదైతే హైలైట్ భయ్యా. ఐరన్ వంచాలి ఐరన్ దించాలన్నట్టుగా ఉంది మూవీ అయితే. ఫైట్ సీన్స్ మాత్రం బాగా పెట్టాడు, బాగా మాస్ ఉంది. లాగ్ అంతే అంత లేదు భయ్యా, కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మా ఫ్యామిలీలో సెట్ అయ్యాడు అని అనిపించింది. విజయ్ దేవరకొండ మాస్గా ఉండేవాడు ఇప్పుడు క్లాస్గా ఓ ఫ్యామిలీ సెట్ అయ్యాడని అనిపించింది. మూవీ అయితే బాగుంది.
ఓకే,
హీరోయిన్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
హీరోయిన్ యాక్టింగ్ చెప్పకలు మనకి బాగుంది. యాక్టింగ్ అయితే కంపల్సరీ బాగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం రొమాన్స్ కానీ, రొమాన్స్ అంటే అంత పెద్దగా ఏమి ఉండదు, కానీ కెమిస్ట్రీ వర్కౌట్ చేస్తారు, బాగుంది.
అంటే 200 కోట్లు కొట్టాలి, కొట్టలేమా అన్నారు దేవరకొండ గారు. కొడతారా ఈ సినిమాతో?
ఈ సినిమాతో కొడతారు అన్నట్టుగా నేను అయితే అనుకున్నాను భయ్య. అంటే అంత రేంజ్లోకి వెళ్ళాలని నేను అనుకున్నా. మూవీ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. మూవీ అయితే బాగా సక్సెస్ అవుతుంది భయ్య, కంపల్సరీ బాగుంది.
Thank you, thank you.
Bro ఇప్పుడే మూవీ చూసి వస్తున్నా. నిజంగా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నిజంగా మిడిల్ క్లాస్ ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఉంటారో మీ ఫ్యామిలీస్ని తీసుకొని మూవీకి రండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మంచి సబ్జెక్టు, మంచి కంటెంట్ ఉంది. విజయ్ సార్ పర్ఫార్మెన్స్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్. గ్రౌండ్ నుంచి పైకి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మూవీ చూడండి. మూవీలో సబ్జెక్ట్ కూడా చాలా బాగుంది. ఎంకరేజ్ చేయండి. ఫ్యామిలీ ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే.
హీరోయిన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ గారి యాక్టింగ్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం నిజంగా. ఎందుకంటే వైన్ షాప్ లో దొరుకుతుంది మందు, ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు ఇందు. అంత బాగుంది మూవీ అయితే నిజంగా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా సిచ్యువేషన్ కి తగ్గట్టు చాలా కూల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే.
ఒక డైలాగ్ చెప్పండి. డైలాగ్
మేడం డైలాగ్ అయితే చెప్తున్నా, మధ్య తరగతోడితో పెట్టుకుంటే మధ్యాహ్నానికల్లా సీన్ మారిపోద్ది అట్లుంది మేడం.
విజయ్ దేవరకొండకి హిట్ అనే చెప్పొచ్చా ఈ మూవీ?
ఖచ్చితంగా విజయ్ దేవరకొండ కోసం బట్టలు చింపేసుకోవచ్చు మేడం, అట్లా ఉంది పర్ఫార్మెన్స్ అయితే. బ్లాక్ బస్టర్ హిట్ విజయ్ దేవరకొండకి అయితే.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Rating 5 star, rating 5 star, sweet and hot.
Thank you, thank you so movie ఎలా అనిపించింది?
మూవీ మామూలుగా లేదు. సినిమా అయితే మెంటల్ కోమా, ఏం చెప్పలేము. సినిమాని చూసినాక ఒక పేదరికం, ఒక మిడిల్ క్లాస్ ఒక వ్యక్తి ఆ సినిమా ఆ యొక్క జీవితాన్ని చూపించడం అనేది ప్రతి ఒక్క డైరెక్టర్ ఇప్పటివరకు ఎన్నో సినిమాలలో చూపించుంటాడు. బట్ ఇది డిఫరెంట్. ఒక ఏమంటారు, ఇలాంటి సినిమాని కంటెంట్, ఇలాంటి కంటెంట్ ఎందుకోసం అంటే ప్రేక్షకుల కోసం, ప్రేక్షకుల కోసం అని కాదు. ఇప్పుడు మన ఇండియాలో 90లో 60% పేదరికం ఉంది, మిడిల్ క్లాస్ బతుకులు ఉన్నాయి. ఆ మిడిల్ క్లాస్ బతుకులు మారాలంటే family star సినిమా చూడాలి, చూసి తీరాల్సిందే.
హీరోయిన్ పెర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
హీరోని పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. నాకు ఇష్టమైన క్రికెటర్ శార్దుల్ ఠాకూర్ ఇరగదీసింది భయ్యా. మృణాల్ ఠాకూర్ మెంటల్ చేసేసింది సినిమాలో. ఆ ఏమంటారు, ఆ యాక్టింగు, ఆ ఎలివేషన్స్, ఆ లొకేషన్స్, అబ్బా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 , ఒక రెండు కళ్ళు సరిపోలేదు. మామూలుగా లేదు సినిమా అయితే. మామూలుగా సాంగ్స్ అయితే బాగున్నాయి అక్క, మస్తున్నాయి సాంగ్స్.
సాంగ్స్ ఎలా? ఫైనల్ గా రేటింగ్ ఎంత?
ఫైనల్గా రేటింగ్ 5కి 5 ఇస్తా.
హిట్ అని చెప్పుకోవచ్చా?
Blockbuster hit.
Thank you, thank you.
గట్టిగా ఎందుకులే, పడుకో.
Movie ఎలా అనిపించింది?
అయిపోయింది అన్న, అయిపోయింది అయిపోయింది.
రెడీ అన్న, ఎలా ఉందన్న?
విజయ్ దేవరకొండ పని అయిపోయింది. ఏం లేదు, ఏం లేదు అసలు. అసలు విజయ్ దేవరకొండ లైఫే అయిపోయింది నిజంగా. అన్నోళ్ళందరికీ మళ్ళీ ఒకసారి తీసుకొచ్చిన అయ్యా, మామూలుగా తీసుకురావాలి, ఎవ్వరికి ఎంత ఇయ్యాలో అంత ఇచ్చిండు. family star అంటే ఒక రెబల్ లెక్క తీసుకొచ్చిన అయ్యా సినిమా. మామూలుగా అప్పుడెప్పుడో చూసిన చిన్నప్పుడు ఫ్యామిలీ అంటే అలాంటి సినిమాలు, కానీ అంత చక్కటి సినిమా, అంత అద్భుతమైన సినిమా నిజంగా. హీరో హీరోయిన్ మధ్యలో ఆ కాంబినేషన్ కానీ, ఆ బాండింగ్ కానీ, విజయ్ దేవరకొండ డైలాగులు కానీ, పంచ డైలాగులు ఉంటాయి అయ్యా, మామూలుగా ఉండదు. ఆ ఇంట్రడాక్షన్ అదేమంటారు, నవారు ఏదో ఉంటుంది, అది బస్తా వేసుకొని లుంగి మీద ఇంట్రడాక్షన్ ఉంటుంది. అల్టిమేట్ భయ్యా, చాలా బాగుంది. అంటే ఒక మాస్ లుక్లో విజయ్ దేవరకొండ చూపించడం వేరే లెవెల్లో చూపించారు అన్న.
అన్న కథ లేకుందంటారా బయట?
నిజంగా చాలా మంది ఏంటంటే కొంతమంది అనుకుంటారు లాగ్ అని, కానీ నిజంగా ఒక సెంటిమెంట్ విజయ్ దేవరకొండ నుంచి ఒక ఫ్యామిలీ అంటే అది అలాగే ఉంటుంది. నిజంగా చెప్తున్న సినిమా అంటే అలాగే ఉంటుంది. ఒక మధ్యతరగతి సంబంధించిన సబ్జెక్ట్ అంటే అలాగే ఉంటుంది. అంటే మనకు తెలుసు మన కష్టాలు అనేది ఎలా ఉంటాయి మధ్యతరగతి కష్టాలు. అలాంటప్పుడు లాగ్ కానీ మీకు ఏదైనా అనిపించవచ్చు, కానీ సినిమా అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఎవరైనా తీసుకోలేరు, అంటే మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్ని తీసుకోలేరు. అంటే అది ఎంతసేపటికి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కావాలి, 4 ఐటమ్ సాంగ్స్ లేకపోతే 4 ఫైట్స్. కానీ ఈ సినిమాలో సిచ్యువేషన్ తగ్గట్టు ఫైట్స్ ఉన్నాయి భయ్యా, సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ లవ్ స్టోరీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒక మిడిల్ క్లాస్ వాడు ఎదిగితే ఎలా ఉంటుంది అనేది ఒక మంచి కాన్సెప్ట్ చూపించింది. ఏదైనా మిడిల్ క్లాస్ వాడు తలుచుకుంటే మాత్రం ఏదైనా సాధిస్తాడు భయ్యా. నిజంగా అది దేవరకొండ మరి అసలు విజయ్ దేవరకొండ అంటే అల్టిమేట్ భయ్యా. నిజంగా చాలా రోజుల తర్వాత ఒక మంచి
అన్న మృణాల్ ఠాకూర్తో ఎట్లా అనిపించింది పేరు ఇద్దరికి ఎలా?
ఇంటర్వెల్ బిఫోర్ ఉంటుంది ఒక కిస్ సీన్, ఎవ్వరు ఊహించలేడు, అంత బాగుంటుంది ఆ కిస్ సీన్ అయితే. ఆ కిస్ సీన్ కోసం ఇంకోసారి చూడొచ్చు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్
సాంగ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ is good. నాకు బాగా నచ్చింది సినిమా అయితే.
రేటింగ్ ఎంత
రేటింగ్ అని కాదు కానీ ఒక మంచి సినిమా అండి, చాలా బాగుంది.
యావరేజ్ అని నాకు అనిపించింది అంతే. సో అంటే మూవీ స్టార్టింగ్ అయితే బాగానే స్టార్ట్ చేస్తారు మంచిగా. ఒక మిడిల్ క్లాస్ లైఫ్ జీవితం అంటే విజయ్ దేవరకొండ మోసే బరువు బాధ్యతలు కావచ్చు, ఆ కుటుంబంలో ఉండే బంధాలు బాంధవ్యాలు, ఒక మిడిల్ క్లాస్ వాడు చేసే సాక్రిఫైజులు, ఆ రెస్పాన్సిబిలిటీలు ఎలా ఉంటుందో చూపించినారు. లవ్ స్టోరీ కూడా దాని తర్వాత పర్వాలేదు, కానీ ఎప్పుడైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిందో అక్కడ నుంచి లాగ్ అనమాట. లాగ్ కూడా కాదు, వేరే కంటెంటే వేరేగా ఉందన్నమాట. ఆ ట్రాకే మారిపోయింది. వెన్నెల కిషోర్ కామెడీ పేర్లేదు, యుఎస్ లో అదేదో ట్రాక్ అంతగా ఏం ఎక్కలేదన్నమాట. సో ఓవరాల్ గా చెప్పాలంటే ఒక 2.75 గంట సినిమాలో ఒక 3/4 గంటే బాగుంది, ఆ రిమైనింగ్ అంతా కూడా కొంచెం బ్లాకే అనిపించింది. సో అందుకనే బ్రో ఓవరాల్ గా family star అయితే ఇంకా విజయ్ దేవరకొండ ఐరన్ వంచలేదు, ఐరన్ దించినాడనే చెప్పొచ్చు అనమాట. ఆ లెవెల్లో ఉంది సెకండ్ హాఫ్ అయితే. బట్ ఓవరాల్ గా కంపేర్ చేసుకుంటే ఒక below average movie. Vijay Deverakonda fans అయితే హ్యాపీగా వచ్చి చూడొచ్చు, మిగతా వాళ్ళు ఓటీటీ ప్రిఫర్ చేస్తే కొంచెం బెటర్ ఏమో అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
మూవీ ఎలా అనిపించింది?
family star cinema అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఇది ఒక డిఫరెంట్ స్టోరీ అని మాత్రం నేను చెప్పాను. అసలు ఈ సినిమా స్టోరీ లాగానే లేదు, ఎందుకంటే ఇది ఒక మన స్టోరీ, అంటే మన మిడిల్ క్లాస్లో జరిగే స్టోరీ తీసిండు అయితే నాకు అనిపించింది. చాలా అంటే చాలా బాగా తీసిండు. అంటే నేను ఎందుకు ఏడిపి వచ్చిందో ఎందుకు ఏడ్చినా నాకైతే తెలియదు, కానీ నిజంగా ఎమోషన్ సీన్స్ చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇంకోటి విజయ్ దేవరకొండ గారు చూస్తే అసలు హీరో లాగానే అనిపించాడు. అంటే హీరో అని అయితే ఎవ్వరు అనుకోరు. అంటే అతనిలో మన అన్న కానీ, మన తమ్ముని కానీ, మన బావని కానీ, మన బామ్మర్దిని కానీ, మన బాబాయిని కానీ, మన పెద్దనాన్నని కానీ, మన ఇంట్లో మెంబర్లా, మన ఇంట్లో బంధువులాగా అయితే అలా చూస్తాం, అంత బాగా కనెక్ట్ అయిపోతాము. ఇంకోటి హీరోయిన్ ఉంటుందండి మృణాల్ ఠాకూర్ గారు. హిందూ క్యారెక్టర్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో డైలాగ్స్ కానీ ఆ కెమిస్ట్రీ కానీ చాలా బాగా వర్కౌట్ అయ్యింది.
సాంగ్స్ ఎలా?
సాంగ్స్ అయితే మామూలుగా లేవు, ఇలా ఇలా డాన్స్ చేస్తాడు. ఫస్ట్ చెప్పాలంటే కళ్యాణి వచ్చా వచ్చా ఆ సాంగ్ గురించి ఎంత హైప్ ఇచ్చారో, నేను అంత వెయిట్ చేసా సినిమా కోసము. సినిమాలో ఫైనల్లీ ఆ సాంగ్ అయితే చూసేసా నేను. సో మీరు కూడా ఆ సాంగ్ చూడండి, బాగా ఉంటుంది సాంగ్ కూడా చాలా బాగుంది. ఒకటి చెప్తా నేను, అంటే పిల్లల్ని కూర్చోబెట్టి అరే మీకు ఈరోజు స్కూల్కి వెళ్ళకండి, ట్యూషన్స్కి వెళ్ళకండి, ఏవి లేవు, ఇది ఒక నేను మంచి లెసన్ నేర్పిస్తున్నా, మీరు వినండి, మన ఫ్యామిలీ జోలికి ఎవరైనా వస్తే ఎలా చేయాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని చెప్పి ఒక మంచిగా స్టోరీ అనేది లెసన్ అనేది నేర్పించారు. సో మంచి స్టోరీ అనేది ఒక ఫ్యామిలీ స్టోరీ, మన పిల్లలతో మన ఫ్యామిలీతో కలిసిమెలిసి వెళ్ళి థియేటర్లో చూడాల్సిన సినిమా ఇది. సో family star సినిమా చూసి ఎంజాయ్ చేయండి అన్న.
విజయ్ దేవరకొండకి హిట్ అని చెప్పొచ్చా?
నిజంగా ఇట్టే ఖుషితో అప్పుడు ఎన్నెన్నో మాట్లాడినారు, ఎవరెవరో ఖుషిని ఇలా ఇది అది అది అని అన్నారు. ఆ అన్నలు అందరికీ పెద్ద దింపాడు. పక్కా ఈ సినిమా హిట్ అయిపోయింది అన్న. Thank you.
Rating
Rating ఇస్తారా? నేనైతే ఈ సినిమాకి రేటింగే ఇయ్యను, ఎందుకంటే రేటింగ్లు ఇచ్చే సినిమా కాదు ఇది. సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. Thank you.
Movie ఎలా అనిపించింది?
ఓకే, అరే ఏముంది తెలుసా, మూవీ మాత్రం సూపర్ ఉన్నది. ఒక ఫ్యామిలీ మూవీ అంటే మస్తు ఎంజాయ్ చేయవచ్చు వచ్చి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనకు ఒక డాన్స్ సినిమా చూసినాం, ఒక కామెడీ సినిమా చూసినాం, ఒక ఫ్యామిలీ సినిమాలు అంటే చాలా రోజులు మనం చూడక చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఫ్యామిలీ మనం ఎట్లా కష్టపడి ఎట్లా పైకి వస్తాం అన్నట్టు సినిమా చూపించిండు. చాలా రోజుల తర్వాత మనం ఒక విక్టరీ వెంకటేష్ సినిమా చూసినాం, ఒక ఫ్యామిలీ సినిమా అంటే. దాని తర్వాత మనకు ఒక ఫ్యామిలీ సినిమా అంటే ఒక విజయ్ దేవరకొండ సినిమా చూస్తున్నాం, ఒక లవర్ బాయ్ సినిమా చూస్తున్నాం. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది.
మృణాల్ ఠాకూర్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఆమె యాక్టింగ్ మాత్రం చాలా బాగా సెట్ అయింది. నీకు ఎక్కడ కూడా బోర్ అని లేదు. ఇద్దరికి బాగా కుదిరిచ్చింది, ఇద్దరికి బాగా సెట్ అయింది ఇద్దరికి.
సాంగ్స్ ఎలా అనిపించింది?
ప్రతి సాంగ్ ఎంజాయ్ చేయొచ్చు. ఫైట్స్ మాత్రం కిరాకునే ఫైట్స్, నీకు ఎక్కడ బోర్ అని లేదు. సినిమా మాత్రం super super super.
Vijay Deverakonda hit అనే చెప్పొచ్చా ఈ మూవీ?
గీతా గోవింద ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో దానికంటే సగం బ్లాక్ బస్టర్ కొట్టింది. ఒక ఖుషి ఖుషి ఫ్లాప్ అయింది కాబట్టి దానికంటే జర మించిపోయిన సినిమానే. ఎందుకంటే ఇంకా బాగా తీసుడు ఇంకా బాగుంటుండే. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్?
5కి 3.5.